నమస్తే, welcome to Vishwam TV. నేను మీ అనిల్. గణపతి నవరాత్రి ఉత్సవాలు ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఈసారి ఘనంగా జరుగుతున్నాయి. అంటే ఈసారి దేశంలో ఎక్కడ లేని విధంగా కాస్త వినూత్నంగా ఆలోచించడం జరిగింది భక్తులందరూ కూడా. ఎవరైతే ఆ గణపతి మండపాల వద్ద ఆ గణపతి అలంకరణ కావచ్చు, అదేవిధంగా గణపతి ఆకారం కావచ్చు, అదేవిధంగా సెటప్ కావచ్చు, ఆ మండపం సెటప్ కావచ్చు, ఈసారి కాస్త వినూత్నంగా ఆలోచన చేయడం జరిగింది. అయితే ఇప్పుడు మీకు నేను చూపించేటువంటి ఒక డిఫరెంట్ కాన్సెప్ట్ చూపిస్తాను, ఒక డిఫరెంట్ సెటప్ చూపిస్తాను. ఇప్పటి వరకు నాకు తెలిసి ఇట్లా ఎవరు కూడా వేయలేదు. కరీంనగర్లోని ఆటో నగర్లో ఉన్నటువంటి మన ఎల్లమ్మ గుడికి ఆపోజిట్లో ఉన్నటువంటి ఒక విశాలమైనటువంటి ఒక ప్రదేశంలో ఒక వినూత్నమైన ఆలోచన చేయడం జరిగింది ఒక వ్యక్తి. ఒకసారి మీకు నేను నాతో పాటుగా మీకు నేను చూపించే ప్రయత్నం చేస్తాను. సో రైట్, చూసుకోండి ఒకసారి. మీరు ఇంకా వెనకకి వెళ్తే బాగా మనకు అంతా కనిపిస్తూ ఉంటుంది. ఒక ఎయిర్పోర్ట్లో ప్రయాణానికి సిద్ధంగా ఉన్నటువంటి ఒక విమానం యొక్క భారీ సెట్ను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. నాకు తెలిసి ఇప్పటివరకు అయితే దేశంలో ఇలాంటి సెటప్, ఇలాంటి ఒక యూనిక్ ఆలోచన అయితే ఎవరు కూడా చేయలేదు అనుకుంటున్నాను. మొట్టమొదటిసారిగా కరీంనగర్లో ఘనశ్యామ్ అనే వ్యక్తి, ఘనశ్యామ్ అనే వ్యక్తి అందరికీ తెలుసు. ఎందుకంటే ఆయన కాస్త డిఫరెంట్ ఆలోచనలతో ముందుకు వెళ్తుంటాడు. అంటే సమాజం పైన అవగాహన కల్పించేందుకు రకరకాల ఆయన కార్యక్రమాలు కూడా చేస్తూ ఉంటాడు. సో ఘనశ్యామ్ యొక్క ఆలోచనలో పుట్టినటువంటి ఈ సెటప్ అని చెప్పుకోవాలి. ఒక ఎయిర్పోర్ట్లో అయితే ఏ విధంగా అయితే ఒక విశాలమైన ప్లేస్ ఉంటుందో అదే తరహాలో ఒక ప్లేస్ అరేంజ్ చేసుకొని అందులో ఒక విమానం అయితే పెట్టడం జరిగింది. మీరు విజువల్స్ చూసుకోవచ్చు. సేమ్ యాజ్ it is ఒక విమానం అయితే ఎలా ఉంటుందో అదే తరహాలో మనకు అరేంజ్ చేయడం అంతా కూడా జరిగింది. సో దీనికి పేరు వచ్చేసి mushika vimanam అని చెప్పేసి కూడా మనకు ఏర్పాటు చేయడం జరిగింది. సో ఆ విమానం నుండి మనం లోపలికి వెళ్ళేటప్పుడు ఏ విధంగా అయితే మనం స్టెప్స్ ఎక్కుకుంటూ వెళ్తామో అదే తరహాలో కూడా అరేంజ్ చేయడం జరిగింది. సో మొత్తానికైతే ఏదైతే మనం ఒక ఎయిర్పోర్ట్లోని ఒక విమానంలో అయితే ఏ విధంగా అయితే ఉంటామో, ఆ ఏ విధంగా అయితే మనం ఫీల్ అవుతామో ఆ ఫీల్ వచ్చేలా ఒక డిఫరెంట్గా ఆలోచన చేయడం జరిగింది ఘనశ్యామ్ అనే వ్యక్తి. సో మీరు చూడండి, ప్రస్తుతం ఈ ఫ్లైట్ అయితే ఒక ప్రయాణానికి సిద్ధంగా ఉంది, టేక్ ఆఫ్ సిద్ధంగా ఉంది. చాలా మంది ప్రయాణికులు కూడా వచ్చి కూర్చున్నారు. వీళ్ళందరూ మరి ఎక్కడికి వెళ్తు వెళ్తున్నారో అసలు అడుగుదాం. బ్యాంకాక్ వెళ్తున్నారట చాలా మంది, కొంతమంది గోవా అంటున్నారు, కొంతమంది బ్యాంకాక్ అంటున్నారు. సో అందరూ కూడా వచ్చి అంటే ఒక డిఫరెంట్ కాన్సెప్ట్ కాబట్టి కరీంనగర్ కాకుండా కరీంనగర్ జిల్లాలో ఉన్నటువంటి చుట్టుప్రక్కల వాళ్ళు చాలా ప్రాంతాల ప్రజలు అందరూ కూడా రావడం జరుగుతుంది. ఇక్కడ వచ్చి చూసి ఎంజాయ్ చేసి వెళ్తున్నారు. ఒక ఒక విమానంలో కూర్చున్న తరహాలో ఫీల్ అవుతున్నారు. మనకు లోపలికి ఎంట్రీ రాగానే ఎప్పుడైనా తెలుసు, అక్కడ ఎయిర్ హోస్టెస్ ఎయిర్ హోస్టెస్ మనకు స్వాగతం పలుకుతున్నట్టుగా వందనం చేస్తున్నట్టుగా కూడా మనకు ఇందులో కనిపిస్తూ ఉంటుంది. ఇంకా చిన్న చిన్న పిల్లలు కూడా రావడం జరిగింది, వచ్చి ఎంజాయ్ చేస్తున్నారు. ఆ చాలా చిన్నలు పెద్దలు అందరూ కూడా ఈరోజు సండే కాబట్టి ఇంకా ఎంజాయ్ చేస్తున్నారు. ఒకసారి వీళ్ళందరితో మాట్లాడదాం. నీ పేరేం పేరు?
నివాన్షి.
నివాన్షి. ఎక్కడ ఉంటావు నువ్వు?
కరీంనగర్.
కరీంనగరేనా? ఓకే, ఎట్లా అనిపిస్తుంది నీకు ఇక్కడ విమానం?
బాగా అనిపిస్తుంది.
బాగుందా? అంటే విమానం ఎక్కినట్టు ఉందా సేమ్? మనం ఎక్కడికి వెళ్తున్నావు ఇప్పుడు?
హైదరాబాద్.
హైదరాబాద్ వెళ్తున్నావా? బా, కరీంనగర్ నుండి హైదరాబాద్ ఫ్లైట్ వెళ్తున్నావు, గ్రేట్. సో ఇదే అన్నట్టు అందరూ చాలా మంది కూడా అందరూ వచ్చారు, యూత్ వచ్చారు, ఫ్యామిలీతో రావడం జరిగింది. మీరు ఎక్కడ?
కరీంనగర్.
కరీంనగర్. ఎట్లా అనిపిస్తుంది ఇది ఇక్కడ?
బాగుంది
బాగుంది. అంటే ఒక విమానంలో కూర్చున్నట్టుగా అనిపిస్తుందా?
అనిపిస్తుంది.
అనిపిస్తుందా? అందరూ చిన్న పిల్లలతో కూడా రావడం జరిగింది. నీ పేరు ఏం పేరు?
అనురీతిక.
అనురీతిక. నువ్వు ఎక్కడ ఉంటావు?
కరీంనగర్.
కరీంనగరేనా? ఎట్లా అనిపిస్తుంది విమానం సెట్?
బాగా అనిపిస్తుంది.
బాగా అనిపిస్తుందా? వినాయకుడు ఎట్లున్నాడు? పైలట్ లాగా బాగున్నాడా?
చాలా బాగున్నాడు.
అంటే ఒక విమానంలో కూర్చున్నట్టు అనిపిస్తుందా?
విమానంలో కూర్చున్నట్టే ఫీల్ వస్తుంది.
ఫీల్ వస్తుందా? ఎంజాయ్ చేస్తున్నారు మంచిగా సండే రోజు ఇలా. సో అది అందరు అదే హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. మీకు ఫస్ట్ నేను ఫస్ట్ నేను మీకు గణపతి చూపెట్టలేదు, పైలట్ రూపంలో ఉన్నటువంటి గణనాథుడు మీరు చూసుకోవచ్చు విజువల్స్ లో. సో ఒక ఆ పైలట్ అయితే ఏ విధంగా అయితే ఉంటాడో మనకు ఆ క్యాప్ పెట్టుకోవడం కానీ, ఆ యూనిఫామ్ కానీ, ఆ షూస్ కానీ అదే తరహాలో కనిపించడం జరిగింది. Same as it is air hostess కూడా అదే తరహాలో చేయడం జరిగింది. అందరు కూడా యూత్ వెనకాల చూడండి అసలు అందరు యూత్ చాలా మంది అందరు కూడా రావడం జరిగింది. కరీంనగర్ కాకుండా కరీంనగర్ చుట్టుపక్కల నుండి కూడా చాలా మంది కూడా రావడం జరిగింది. సార్ మీ పేరు?
నా పేరు శ్రీనివాస్ అండి.
ఎట్లా ఉంది సెటప్ ఇదంతా కూడా?
చాలా బాగుంది. ఆహ్, అండ్ ఎస్పెషల్లీ పిల్లలకైతే చాలా బాగుంది.
అవును
పిల్లలైతే ఎంజాయ్ చేస్తున్నారు. ఇన్ని ఇన్‌స్టాలో చూసి వచ్చినాం మేము కూడా పిల్లలతో.
అవును ఓకే.
హ్మ్.
అంటే ఒక యూనిక్ ఆలోచన అనుకోవచ్చు కదా. నాకు తెలిసి ఇప్పటివరకు అయితే ఎవరు చేయలేదు. అంటే డిఫరెంట్ డిఫరెంట్ చేసి కానీ ఇట్లా ఎయిర్పోర్ట్ లో ఒక విమానంలో సెట్ అనేది నాకు తెలిసి ఇప్పటివరకు లేదు
ఈ ఏరోప్లేన్ ఎంత బాగుందో అంతకంటే మించి ఆ ఆపరేషన్ సింధూర్‌ది పెట్టింది కదా!
బయట. అది ఎక్సలెంట్
అది చాలా బాగుంది. ఎందుకంటే అది తెలవాల్సింది పిల్లల వరకు కూడా చేరాల్సింది కదా!
అది. అవునవును ఓకే.
ఆ థీమ్ బాగుంది ఇంకా.
ఆలోచన బాగుంది, బాగుంది మొత్తం ఓవరాల్గా.
ఓకే, ఇంకా చాలా మంది రావడం జరిగింది. అన్న మీ పేరు?
ప్రతాప్.
ఎక్కడ మీది?
మానకొండ దగ్గర లక్ష్మీపూర్.
ఓకే,
దీన్ని సందర్శించడానికి వచ్చాము.
ఎట్లా ఎట్లా ఉంది? ఓకేనా, బాగుందా?
చాలా మంచిగా ఉంది.
అంటే ఒక విమానంలో కూర్చున్నట్టు ఫీల్ వస్తుందా?
ఆ, అదే ఫీలింగ్ ఉంది. సరే, ఇక్కడికి ట్వంటీ మినిట్స్ అవుతుంది.
ఎంతసేపు వస్తుంది వచ్చి ఇక్కడికి? ట్వంటీ మినిట్స్ నుంచి ఇక్కడే ఉంటున్నారు.
ఆ.
సో అది అంటే ఒక విమానంలో ఉన్నట్టుగా ఒక ఫీల్ అనిపిస్తుంది కాబట్టి సండే కాబట్టి ఈ రోజు మంచిగా టైం ఉందని చెప్పేసి రావడం జరిగింది. ఇగో ఇక్కడ ఒక బ్యాచ్ అయితే వచ్చారు, మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు వచ్చి. మీ పేరు?
అజయ్. అజయ్.
అచ్చా, మీ పేరు?
వెంకట సాయి.
ఓకే, ఎట్లా ఉంది సెటప్ అంతా, ఎట్లా ఉంది ఇక్కడ?
చాలా బాగుంది సెటప్. ముఖ్యంగా పిల్లలకైతే చాలా ఎంజాయ్మెంట్ అవుతుంది. ఒక రియల్ గా ఒక ఫ్లైట్ ఎక్కిన ఫీలింగ్ వాళ్ళకి వస్తుంది. చాలా ఇది చూపెట్టడం చాలా మంచి కొత్త ఐడియా అన్నట్టు. ఇంక ఇలాంటి చాలా ఐడియాలు ఇచ్చి ఒక పిల్లలను మంచి ఉత్తేజపరచాలని కోరుతున్నాం.
ఓకే, మీరు బ్రదర్ ఎట్లా అనిపిస్తుంది?
సృజన్. చాలా బాగుంది.
ఓకే, అంటే మీరు అంటే లోపలికి వచ్చిన తర్వాత ఇందాక చెప్పినట్టు పైలట్ రూపంలో ఉన్నటువంటి గణనాథుడు కావచ్చు, ఎయిర్ తో పాటు విమానంలో ఉన్నటువంటి ఆ రూఫ్ కానివ్వండి, సైడ్ ఉన్నటువంటి విండోస్ కూడా సేమ్ యాజ్ it is, అంటే అదే ఫీల్ రావాలి, అదే థ్రిల్ రావాలి ఎవరైతే వస్తారో అన్నట్టుగా కూడా అరేంజ్ చేయడం జరిగింది. ఇంకా చాలా మంది ఉన్నారు. బ్రదర్ మీ పేరు?
రాజ్ కుమార్.
ఎక్కడ అండి?
దుర్షేడ్.
దృష్టి నుండి వచ్చిందా? ఎట్లా అనిపిస్తుంది మీకు?
బాగుందండి హెలికాప్టర్. విమానం విమానంలో కూర్చున్న ఫీలింగ్ ఉంది, బాగుంది.
అంటే ఒక విమానంలో కూర్చున్నట్టు ఫీల్ వస్తుంది.
పాప చెప్పు.
నువ్వు నీ పేరు?
విన్సిక.
మరి ఎటు వెళ్తున్నావు ఫ్లైట్లో ఇప్పుడు? గోవా వెళ్తున్నావా, హైదరాబాద్ వెళ్తున్నావా, లేదా దృశ్యకి వెళ్తావా? డైరెక్ట్ ఫ్లైట్ మీ ఊరికి తీసుకెళ్తావా? ఎవరికి వెళ్తున్నావు? స్కూల్కి వెళ్తావా? హైదరాబాద్కి వెళ్తావా? బ్రదర్ మీ పేరు?
వర్షిక్.
ఎక్కడ మీది?
వాయులాలపల్లి.
వాయాల పిల్ల. ఎట్లా అనిపిస్తుంది ఫ్లైట్?
మంచిగుంది.
బాగా అనిపిస్తుందా?
వైష్ణవి.
ఓకే, ఎక్కడ మీది?
కరీంనగర్.
కరీంనగరేనా? ఓకే, ఎట్లా అనిపిస్తుంది ఫ్లైట్ లో కూర్చో అంటే ఈ భారీ సెటప్ ఏదైతుంది వినాయకుడి మన ఒక ఫ్లైట్ సెటప్ కావచ్చు, అక్కడ ఫ్లైట్ లో ఉన్నటువంటి కావచ్చు, ఎట్లా అనిపిస్తుంది?
బాయ్. బాగుంది.
ఒక ఫ్లైట్ లో కూర్చున్నట్టు ఫీల్ వస్తుంది. సో అది ఇది అంటే చాలా మంది కూడా ఎంజాయ్ చేస్తున్నారు, అదే చెప్తున్నారు. అంటే ఒక ఒక విమానంలో కూర్చున్న తరహాలో అయితే మాకు ఫీల్ అనిపిస్తుంది అని చెప్పడం జరిగింది. అంటే ఈ విమానం సెట్ కంటే ముందు ఇందాక మనకు ఒక అతను చెప్పినట్టు కదా, ఆ ఏదైతే ఎంట్రీ రాగానే లోపల మనకు అక్కడ ఒకటి ఆపరేషన్ సింధూర్ అని చెప్పేసి కూడా మనకు ఒకటి చెప్పడం జరిగింది. అంటే ఆపరేషన్ సింధూర్ ఇటీవల కాలంలో మనం చూసినాం కదా, పాకిస్తాన్ పైన మన భారత యుద్ధంలో ఆపరేషన్ సింధూర్ అయితే ఏ విధంగా అయితే మనం చేయడం జరిగిందో ఆ ఆ థీమ్ కనిపించే విధంగా కూడా అక్కడ స్టార్టింగ్ లో ఏర్పాటు చేయడం జరిగింది. అంటే ఇది కేవలం ఒక ఎంటర్టైన్మెంట్ పర్పస్ కాకుండా అటు పిల్లలు కావచ్చు, అందరికి కావచ్చు, ఒక దేశభక్తి అనేది ఒక అవగాహన రావాలని చెప్పేసి ఉద్దేశంతో కూడా ఘనశ్యామ్ అనే వ్యక్తి అయితే ఒక వినూత్నంగా అయితే ఆలోచన చేయడం జరిగింది. ఒకసారి ఘనశ్యామ్తో కూడా మనం మాట్లాడదాం. ఆయన ప్రతి సంవత్సరం కూడా ఒక డిఫరెంట్ థీమ్తో కావచ్చు, డిఫరెంట్ కాన్సెప్ట్తో వస్తూ ఉంటాడు. సో ఈసారి ఈ ఫ్లైట్ గణనాథుని యొక్క పెట్టడానికి గల ముఖ్య ఉద్దేశం ఏంటో ఆయన మాటలో మనం విందాం.
పైలట్ గణేష్ను ఏర్పాటు చేసినటువంటి నిర్వాహకులు గణేశ్యామ్ గారు ప్రస్తుతం మనతో ఉన్నారు. ఒకసారి వారితో మాట్లాడదాం. అన్న నమస్తే. మీరు ప్రతి ఏటా అంటే సమాజ అవగాహన కావచ్చు, అటు అంటే సామాన్యుల భద్రత కావచ్చు, అదేవిధంగా ఆ బాధ్యత ఏదైతుందో మీ దగ్గర ఉంచకుండా అది సమాజం అందరూ పంచుతూ ఉంటారు. సో అవగాహన కల్పిస్తూ ఉంటారు. డిఫరెంట్ గతంలో చూసుకుంటే అటు గణపతి కోర్టు గణపతి అని చెప్పి పెట్టడం జరిగింది, అంటే అవగాహన కోసం. ఈసారి పైలట్ గణేష్ని ఎందుకు ఏర్పాటు చేయడం జరిగింది మీరు?
ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఆ, Vishwam TV కూడా గ్రీటింగ్స్ అండి. వినాయక చవితి మా ఒక కాన్సెప్ట్ సోషల్గా ఉంటుంది. ఎప్పటికీ పబ్లిక్లీ మెసేజ్ వెళ్ళాలి, సెలబ్రేషన్ చేసుకుంటున్నాం కానీ సోషల్గా కూడా వెళ్తే బాగుంటుంది, పది మంది దగ్గర వెళ్తుంది. మేము ప్రతి ఏడాది మట్టి వినాయకుడే స్థాపిస్తాం, వేరే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ కానీ అవన్నీ పెట్టుకోము. ఎందుకంటే పర్యావరణాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని మేము ఈ కార్యక్రమం చేస్తాం. పబ్లిక్లో ఇప్పుడు చిన్న పిల్లలు వచ్చారు, ఇక్కడ కరీంనగర్లో ఎయిర్పోర్ట్ లేదు, ఎయిర్పో ఎయిర్ ఏరోప్లేన్లో ఎక్కని వాళ్ళు చాలా మంది ఉన్నారు. సో వాళ్ళు ఎక్కనందుకు ఇప్పుడు విఘ్నేశ్వరుడు మీకోసం ఫ్లైట్ తీసుకొచ్చిండని ఇక్కడ పెట్టడం జరిగింది. మళ్ళీ ఇటీవలే భారతదేశం దాడులకు పాకిస్తాన్ తట్టుకోలేదు, ఆపరేషన్ సింధూర్ భాగంగా అది దృష్టిలో పెట్టుకొని ఆపరేషన్ సింధూర్ అని ఒక చిన్న ఫ్లైట్ తయారు చేశాం, దాంట్లో విఘ్నేశ్వరుని కూర్చోబెట్టాం. మళ్ళీ ఇటీవల జరిగిన ఒక విమాన ప్రమాదంలో అహ్మదాబాద్లో ఒక మనిషి బతికారు. ఈ విఘ్నేశ్వరుడు ఈ రూపంలో వచ్చినందుకు భవిష్యత్తులో ఎలాంటి విమాన ప్రమాదాలు కావద్దని కోరుతున్నాం. రాను రాను ఇంకా సర్వీసెస్ టెక్నాలజీ పెరిగిన కొద్దీ మనకు ఈ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ కూడా మన దగ్గర బాగుంది. సో ఈ ఆపరేషన్ సింధూర్, ఈ యొక్క ఆ పైలట్ వినాయకుడు తీసుకొచ్చిన కారణం ఏంటంటే పిల్లలకు ఎడ్యుకేట్ చేయడం, పైలట్ పైలట్ డ్యూటీస్ ఎలా ఉంటాయి, ఎయిర్ హోస్టెస్ ఎలా ఉంటారు, అలాగే లోపల మాస్క్ ఎలా పెట్టుకోవాలి, ఎయిర్ ఆక్సిజన్ మాస్క్ ఎలా పెట్టుకోవాలి, సీట్ బెల్ట్ ఎలా పెట్టుకోవాలి, అవన్నీ డెమో రూపంలో ఒక ఫ్లైట్ అరవై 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 అడుగుల ఫ్లైట్ తయారు చేసాం. ఒక ప్రయత్నం ఏంటంటే అందరు కలిసి ఏదైనా చేస్తేనే సాధ్యం అవుతుంది. బయట నుంచి కాపాడేందుకు మనకు సైనికులు ఉన్నారు, కానీ లోపల జరిగే అసాంఘిక సంఘటనలతో మనం మనల్ని కాపాడుకోవాలి. ఇప్పుడు విఘ్నేశ్వర వినాయక చవితి అప్పుడు మంచిగా పరిశుభ్రంగా ఉండి వినాయక చవితి జరుపుకోవాలని మేము కోరుతున్నాం. అలాగే ఈ మట్టి వినాయకులు స్థాపించాలి, ఈ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ కానీ వేరే మెటీరియల్తో తయారు చేసి వాడకూడదని మేము ప్రజలకు చెప్పడం జరుగుతుంది.
రెస్పాన్స్ ఎట్లా వచ్చింది అంటే నాకు తెలిసి డిఫరెంట్ కాన్సెప్ట్ ఇదైతే, అంటే ఒక వినాయక్ pilot ganapati అనేది ఒక డిఫరెంట్ కాన్సెప్ట్. సో ఇది చేసిన తర్వాత రెస్పాన్స్ ఎలా వస్తుంది? నాకు తెలిసి పబ్లిక్ అయితే ఇప్పటికి ఫ్లోటింగ్ బాగుంది. ఇప్పటికి ఒక ఐదు వందల మంది అక్కడ ఒక గంటలో ఒక ఐదు వందల మంది వచ్చి వెళ్తున్నారు. కేవలం లోకల్ కాదు, జిల్లా పరిసర ప్రాంతాలు కూడా వస్తున్నారు. రెస్పాన్స్ ఎట్లా వస్తుంది?
చాలా బాగా వస్తుందండి. ఇంకొకటి ఏంటంటే ఈ పబ్లిక్ రెస్పాన్స్ కోసమే మేము ఈ పబ్లిక్ అవేర్నెస్ కోసం పెట్టాం. విఘ్నేశ్వరుడు అయితే అందరికీ తెలుసు, కానీ ఆ పైలట్ వినాయకుడు రూపంలో విఘ్నేశ్వర వచ్చి దర్శనం ఇస్తానంటే పబ్లిక్ కూడా చాలా మంచిగా రిసీవ్ చేసుకుంటున్నారు. చిన్నపిల్లలు క్వశ్చన్స్ అడిగే దానికి మేము ఆన్సర్ ఇస్తున్నాము, అదే టఫ్ ఉంది. మళ్ళీ మా ఎయిర్పోర్ట్ పేరు కూడా మన భారతదేశ ప్రధానమంత్రి గారి పేరు పెట్టుకున్నాం, నరేంద్ర దామోదర్ దాస్ మోదీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కరీంనగర్ అని. భవిష్యత్తులో మన కరీంనగర్ కూడా ఒక ఎయిర్పోర్ట్ ఇవ్వాలని మేము భారత ప్రభుత్వానికి కోరుతున్నాం. ఇటీవల వరంగల్కి శాంక్షన్ చేశారు, కరీంనగర్ కూడా ఒక శాంక్షన్ చేస్తే మాకు కూడా అందుబాటులో ఫ్లైట్ ఉంటుంది. అందరికీ మేము కూడా లోకల్ టు గ్లోబల్, మనము కరీంనగర్ నుంచి వెళ్ళి ఎక్కడ ఇంటర్నేషనల్ వెళ్ళాలి. ఇప్పుడు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఒకటి మనకు తెలంగాణలో ఒకటి ఉంది, శంషాబాద్. నెక్స్ట్ కరీంనగర్కి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఇవ్వాలని మేము భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారిని కోరుతున్నాం. ఇది మా విజ్ఞప్తి అండి.
అంటే అంటే ఆ, గణేశం అంటే ఓన్లీ ఇట్లా డిఫరెంట్ కాన్సెప్ట్ థీమ్తో రాకుండా మిగతా టైంలో కూడా సామాజిక బాధ్యత అంటే హెల్మెట్ పెట్టుకోవాలని చెప్పేసి బయట కూడా తిరుగుతూ ఉంటారు. ఎందుకు ఈ ఆలోచన మీకు ఎందుకు వచ్చింది?
ఒకటండి, as a citizen of this country నా రెస్పాన్సిబిలిటీ ఇది, నా డ్యూటీస్ ఏమున్నాయని నేను చూసుకోవాలి ఫస్ట్. నా రైట్స్ అనే వాళ్ళు చాలా మంది ఉన్నారు, ఇది నా రైట్, కానీ నా డ్యూటీ అనే వాళ్ళు చాలా తక్కువ ఉన్నారు. నా డ్యూటీ నేను ఇరవై రెండు ఏళ్ళుగా నేను చేస్తున్నాను, కానీ ఏ రోజు కూడా నా మనసులో ఇట్లా రాలేదు, నేను ఎందుకు చేస్తాను? నా తల్లి అంటే నా భారత మాతకి నేనే చేస్తున్నాను, వేరేటోళ్ళు ఎందుకు చేస్తారు?
ఓకే.
సో నా దేశానికి నేను చేయడంలో తప్పు లేదు. మళ్ళీ దీంట్లో ఎలాంటి స్వార్థం, మీరు ఎక్కడ ఎంత మండపంలో మా ఫోటోలు కానీ పేర్లు కానీ ఎక్కడ కనబడదు. ఇది ఒక టీం వర్క్ ఇది.
ఓకే, అవును అవును.
సో టీం వర్క్ అన్నప్పుడు టీం వర్క్ చేసినప్పుడు ఎవరి పేర్లు అవసరం లేదు మాకు, ప్రోటోకాల్ మాకు లేదు, అందరం ఈక్వల్ మెంబర్ గానే పనిచేస్తాము. అలాగే రోడ్ సేఫ్టీ, బ్లడ్ డొనేషన్స్, హరితహారంలో చెట్లు పంచడము, plus anti corruption, anti corruption లో కూడా మేము బాగా అవేర్నెస్ తీసుకొస్తాము.
Okay
మళ్ళా వన్ జీరో సిక్స్ ఫోర్ కి కూడా మేము ఏదైనా రిపోర్ట్ వస్తే పంపి అని యాంటీ కరప్షన్ బ్యూరో కూడా చెప్తాము.
okay
so ప్రజల్లో అవేర్నెస్ రావాలి, ఎడ్యుకేషన్ రావాలి.
okay
ఇలా ప్రయత్నాలు చేసుకుంటూ సోషల్ కాన్షియస్నెస్ లో మేము బుక్స్ పంచడము, స్లేట్లు పంచడము, ఇలా ఇప్పుడు వచ్చిన ఇరవై ఐదు రూపాయలు పాస్ ఉంది, డబ్బులు ఉన్నాయి, దాంతో చిన్న పిల్లలకు బుక్స్ తీసుకొచ్చి పెట్టుకున్నాం.
okay okay
ఆ డబ్బులు మేమేం వాడుకుంటాం, వచ్చిన డబ్బులు అట్లీస్ట్ మా స్ట్రక్చర్కి అయినది మా ఖర్చు మేము మా ఓన్ పెట్టుకున్నాం.
okay.
So ఈ వచ్చిన పైసలతోని మేము పిల్లలకు డిక్షనరీస్, బుక్స్ ఇవన్నీ పంచడం స్టార్ట్ చేస్తాం.
అంటే దేశం కాదు, ఫస్ట్ మనం మారాలి, మన తర్వాతనే దేశం మారుతుంది అనేది కాన్సెప్ట్, అంతేనా?
కాన్సెప్ట్ అంతే.
దేశం మనకి ఏమి ఇచ్చింది కదా, మనం దేశానికి ఏమి ఇచ్చినాం అనేది.
దేశం మనకు ఇంత పెద్ద పేరు ఇచ్చింది, I'm Indian అని చెప్పడానికి మనకు పేరు ఇచ్చిన తర్వాత మనకు ఇక వేరే ఆలోచన రావద్దు.
అవును అవును. Okay, super.
మనము దేశానికి చేస్తూనే ఉండాలి. ఇక చనిపోయే వరకు మళ్ళీ మళ్ళీ ఇంకో జీవితం ఉంటే దేవుడు నాకు మళ్ళీ భారతదేశంలో పుట్టాలని కోరుతున్నాను.
Okay.
ఎందుకంటే ఇంత మంచి దేశం ఏ ప్రపంచం ఇప్పుడు చూడండి, వేరే దేశాలకు అన్నిటికీ చూస్తే కంపేర్ చేస్తే India is our greatest country అని చెప్పొచ్చు.
Yes.
అందరూ జీడిపిలను లెక్క పెట్టుకుంటారు, కానీ కల్చర్ వైజ్ గా మన సాంప్రదాయం ప్రకారంగా మనం రిచెస్ట్ వాళ్ళకన్నా, ప్రతి దేశంలో కన్నా మన కంట్రీ కల్చర్ కావచ్చు, పీస్ అండ్ హార్మనీ కావచ్చు, ఇంత చక్కటి కంట్రీ ప్రపంచంలో ఏది లేదని చెప్పగలుగుతున్నాను.
అవును.
ఇది నా సిన్సియర్ మెసేజ్ టు the మన country citizens, world wide friends కూడా.
Thank you sir, thank you.
Right, నమస్తే అండి.
ఇందాక మనకు ఘనశ్యామ్ గారు చెప్పినట్టు ఆ, నేను ఏది చేసినా కూడా ఒక టీంతో వస్తామని చెప్పేసి ఆ టీంలో కీలక పాత్ర పోషించేది మరెవరు కాదు, ఘనశ్యామ్ గారి కూతురు. ఆ, ఏదైతే ఆ థీమ్ తీసుకుంటుందో అందులో ఖచ్చితంగా ఈమె పాత్ర ఉంటుందంట. సో డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్తో ఐడియా ఐడియాలతో ముందుకు వస్తారంట. ఒకసారి మాట్లాడదాం. చెప్పండి, ఈసారి వినూత్నమైన ఆలోచనతో ఎందుకు రావడం జరిగింది?
నమస్కారం. ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మేము ప్రతిసారి ఒక డిఫరెంట్ కాన్సెప్ట్తోని వినాయకుని వినాయకుని రూపంలో పబ్లిక్లో అవేర్నెస్ రావాలని మేము వస్తాము. సో ఈసారి మేమైతే ఆపరేషన్ సింధూర్ అంటే వినాయకుడు ఒక పైలట్ రూపంలో కానీ, లేకపోతే మన ఇండియన్ ఎయిర్ ఫోర్స్ ఎలా వర్క్ చేసింది పాకిస్తాన్ పైన దాడి జరిగినప్పుడు, ఆ, వాళ్ళ కోసం అంకితం చేయడానికి ఈసారి మేము వినాయకుని రూపంలో పైలట్ గణేష్ అనే థీమ్ అయితే తీసుకొచ్చాము.
చాలా పబ్లిక్లో కూడా చాలా అవేర్నెస్ వస్తుంది దీని ద్వారా. ఎందుకంటే మన పాకిస్తాన్ వాళ్ళు మన మీద దాడి చేసినప్పుడు ఇండియన్ ఎయిర్ ఫోర్స్ ఎలా మనని రక్షించిందో దాని గురించి మేము ఇక్కడ చూపిస్తున్నాము. చిన్న పిల్లలైతే చాలా మంచిగా రెస్పాన్స్ అవుతున్నారు. ఎందుకంటే వాళ్ళు ఇప్పటివరకు ఆ, ఎలా దాడి జరిగింది, ఎలా మన ఎయిర్ ఫోర్స్ టీమ్ అనేది వర్క్ చేసిందో అనేది ఓన్లీ మీడియా ద్వారానే చూసింది. బట్ మేము ఇక్కడ ఒక పైలట్ రూపంలో మొత్తం వినాయకుడిని చూపిస్తున్నాము. చాలా బాగుంది.
అంటే ఎవ్రీ ఇయర్ ఒక డిఫరెంట్ కాన్సెప్ట్ వస్తున్నారు కదా, ఎట్లా అనిపిస్తుంది ఫీలింగ్, రెస్పాన్స్ కావచ్చు, మీరు ఎట్లా ఫీల్ అవుతున్నారు?
ఎవ్రీ ఇయర్ చాలా మంచి రెస్పాన్స్ ఉంటుంది. అంటే లాస్ట్ ఇయర్ చూ లాస్ట్ ఇయర్ నుంచి ఈ ఇయర్ చూస్తే చాలా పబ్లిక్ వస్తుంది. చాలా అంటే పబ్లిక్ లో అవేర్నెస్ అనేది ఇంకా చాలా ఎక్కువ అయిపోతుంది మా మా ద్వారా. మేమైతే ఇది అనుకుంటున్నాం.
Okay, thank you.
Thank you.